భారత రాజ్యాంగ నిర్మాత, స్వతంత్ర సమర యోధుడు, కాంగ్రెస్ పార్టీ ప్రథమ న్యాయశాఖ మంత్రి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా శ్రీనివాసుల దొర ఆధ్వర్యంలో అంబేద్కర్ చిత్రపటంకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన అనంతరం కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ మాట్లాడుతూ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ సేవలను దేశ ప్రజలందరూ మరవలేనివని అభిప్రాయపడ్డారు. మరియు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మహానాయకులు దేశ ప్రజలందరికీ లాభం చేయాలని ఆనాడు బ్రిటిష్ పాలనా విధానాలకు వ్యతిరేకంగా పోరాడి దేశానికి స్వాతంత్రం సాధించుకుని దేశ ప్రజలందరూ స్వేచ్ఛగా సుఖ సంతోషాలతో జీవించాలని, రాజ్యాంగానికి చట్టరూపము చేసి దేశ ప్రజల భవిష్యత్ తరాలకు ఉపయోగపడే ప్రభుత్వ సంస్థలను స్థాపించి దేశవ్యాప్తంగా అభివృద్ధి చేసిన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మహానాయకుల సేవల చరిత్ర సత్యం పవిత్రపై చెడు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన బీజేపీ నాయకులు ప్రస్తుతం దేశంలో ప్రజాస్వామ్య సమాజ ఐక్యతను దెబ్బతీయాలని పలువురు.
ఈరోజు దేశంలో, భారతదేశంలో, రాష్ట్రంలో ప్రధానమంత్రులు మొదలుకొని రాష్ట్ర ముఖ్యమంత్రుల వరకు, తర్వాత గ్రామ స్థాయిలో ఉండేటువంటి సర్పంచుల వరకు కూడా అంబేద్కర్ యొక్క చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరుగుతుంది. ముఖ్య కారణం ఏమంటే ఈయన సాధించిన ఘన విజయాలు. ఆయన కలముతో విద్యాభ్యాసం చేసి ఎన్నో విద్యలు చదివి డిగ్రీలు పట్టభద్రులై భారతదేశానికే వెన్నెముకగా ఉండి రచన కమిటీకి చైర్మన్గా ఉండి ఉన్నత స్థానంలో ఉండి అరవై దేశాల రాజ్యాంగాలను చదివి మన దే భారతదేశానికి ఏవైతే ముఖ్యమైన ఉన్నాయో అవన్నీ కూడా పొందుపరిచినటువంటి చరిత్ర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఉంది. కాబట్టి ఈయన ఆశయాల కోసం మనమందరూ కూడా దళిత బహుజనులు అందరూ కూడా ఆయన ఆశయాలకు సిద్ధం కావాలి, ఆయన ఆశయంలో పాల్గొని ముందు నడపాలని కోరుతూ ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు జిలాన్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శ్రీనివాసులు దొర ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత, స్వతంత్ర సమరయోధులు, కాంగ్రెస్ పార్టీ ప్రథమ న్యాయశాఖ మంత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భముగా శ్రీనివాసులు దొర ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించినాము. అనంతరము కాంగ్రెస్ పార్టీ మహానాయకులు దేశ ప్రజలకు లాభం చేయాలని ధన ప్రాణ త్యాగాలతో భారతదేశ స్వతంత్రము సాధించుకుని భారతదేశానికి రా రాజ్యాంగ గారికి మరియు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జిలాన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. దొర మాట్లాడతారు.
రోజు ఈ రోజు మేము పూల పట్టాలు వేస్తున్నాము. ఇక్కడ వచ్చిన కార్యకర్తలు జీలాన్ గారు, ఇంకా మిగతా పెద్దలు అందరూ వచ్చినారు. మేము ఈరోజు అంబేద్కర్ జయంతి చేస్తున్నాము.
దొరగారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మండల
చేస్తున్న కోసిగి దొరగారు, మరి అదేవిధంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథులు పాల్గొంటున్న కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు లోకేష్ అన్న గారు, మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు జిలాని గారు, మరి అదేవిధంగా సిపిఐ పార్టీ అనుబంధ సంస్థ అయిన డిహెచ్పిఎస్ జిల్లా సహాయ కార్యదర్శి ఓంకార స్వామి మామ గారు, మరి అదేవిధంగా కోసిగి మండల అధ్యక్షులు సాయన్న గారు, మరి ఈ సమావేశానికి అందరూ వచ్చినందుకు సిపిఐ పార్టీ తరఫున అభినందన చేస్తున్నాం. ముఖ్య ఉద్దేశము ఈరోజు భారతదేశంలో ఉన్న మొట్టమొదటి బిఆర్ అంబేద్కర్ మరి మా మహారాష్ట్రంలో రత్నగిరి జిల్లాలో ఆయన జన్మించడం జరిగింది. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో మరి ఆయన చాలా పూర్వ గుడిసెల్లో పుట్టడం జరిగింది. ఆయన మొట్టమొదటిసారిగా ఈ భారతదేశంలో లా అంటే వకీల్, ఆయన మొట్టమొదటిసారి ఆయన ఆ కోర్సు చేయడం జరిగింది. ఆయన వాదించడం కూడా జరిగింది ఈ భారతదేశంలోన. ముఖ్యంగా ఈరోజు భారతదేశంలోనూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనర్లకు తీసుకొచ్చిన హక్కుల్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం వాళ్ళు మరి దాన్ని చెడగొట్టడానికి చూస్తున్నారు. కానీ అంత ఈజీ కాదు. ఆయన చట్టంలో రాసింది ప్రతి ఒక్కరూ అమలు పరుస్తున్నారు. ఈరోజు ఆయన ఉండడం వల్లే ఈరోజు రోడ్లు తిరుగుతున్నాం మనం, ఈరోజు తెల్ల షర్ట్లు తిరిగి వేసుకుంటున్నాం. మరి ఈ విధంగా ప్రతి ఒక్కరూ డెవలప్ అవడం జరిగింది. ఆయన నుంచే ఈ చట్టాలు తీసుకురావడం వల్ల ఈ జనాలు కూడా ఇంత మార్పు రావడం జరిగింది.